దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి పురస్కరించుకొని ఇడుపులపాయలో వైఎస్ కుటుంబీకులు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు విజయమ్మ, భారతీయులు, కుటుంబీకులు పాల్గొని సమాధి వద్ద ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని వైఎస్ రాజశేఖర రెడ్డిని స్మరించుకున్నారు.
నన్ను సంరక్షించుచుంటివి ప్రభువా, నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, నీ కొరకై జీవింతును, నా జీవంపు దాతవు నీవే, ఆ నీ కొరకై జీవింతును, నా జీవంపు దాతవు నీవే ప్రభువా.
సర్వాధికారి.
క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి. నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. ప్రతి కీడును అపాయమును తొలగించి నీ శాంతి సమాధానం నెమ్మదిని ప్రశాంతతను ఇక్కడ నీ సన్నిధిలో నీ వెలుగును ప్రకాశింప చేయండి తండ్రి. మీకు స్తోత్రం.
రోజు మన ప్రియతమ నేత కీర్తిశేషులు శ్రీ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క
నా నువ్వే కనపచ్చావు నా సైడ్ రౌండ్.